భారత తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని మంగళవారం ఉదయం 10 గంటల సమయంలో కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆజాద్ భారత స్వాతంత్ర్య సమరయోధుడని అన్నారు. 1947 నుంచి 1958 వరకు విద్యామంత్రిగా పనిచేశారన్నారు. యూజీసీ, ఐఐటీల వంటి ఆధునిక విద్యా సంస్థల ఏర్పాటుకు పునాదిగా వేశారని జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ విక్టర్, మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.